Audio Jungle.
ముచ్చట ఏంటంటే మన ముంగటున్న ఈ రెండు క్యాన్లు చూసుకోవచ్చు. క్యాన్లు ఏంటి అని చూస్తున్నారా? ఇవి వచ్చేసి క్రయో క్యాన్స్. వీటి గురించి ఈరోజు మీకు ఎందుకు చెప్పాలనుకుంటానా అంటే ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసి వస్తారు కాబట్టి ఎందుకైనా మంచిగా మనం ఇంట్రడక్షన్ ఇవ్వాలి. సో ఇవి వచ్చేసి ఒకరు పూర్తిగా ఒక సెమన్ మన ఫామ్లో ఎలా మెయింటైన్ చేయాలి, ఏం కథ అనేది పూర్తి డీటెయిల్గా ఈరోజు చెప్పడం జరుగుతుంది. అసలు ఈ సెమన్ ఎందుకు మెయింటైన్ చేయాలనేది మీకు తెలుసా? ఏదైతే మంచి బ్రీడ్, ఏదైతే బ్రీడ్ బుల్స్ ఉంటాయి కదా, ఏదైతే టాప్ క్వాలిటీస్ మిల్క్ ఇచ్చిన బర్రెల యొక్క పిల్లలు అంటే కొడుకులు ఉంటారు కదా, సన్స్, ఆ బుల్స్ అనేటిని డెవలప్ చేసి ఏదైతే హై మిల్క్ మిల్కర్స్ ఉంటాయో అది ఆవులలో కానీ బర్రెలలో కానీ వాటికి సంబంధించిన బుల్స్ యొక్క సెమన్ అనేది దాని వీర్యాన్ని సేకరించి సెమన్ స్ట్రా అనేది తయారు చేసి ఈ క్రయోకాన్లో భద్రపరుస్తారు అన్నట్టు. సో అది ఎందుకు అని అంటే మంచి బుల్ను వాడ మంచి బుల్ యొక్క సెమన్ వాడితే మన ఫామ్లో ఉన్న మన బర్రెలకు వాడితే ఏంది అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన ఫామ్లో ఉన్న ఒక బర్రె వచ్చేసి పది లీటర్లు ఇచ్చింది అనుకోండి, మనం వాడే బుల్ యొక్క సెమన్ వచ్చేసి ఇరవై లీటర్లు ఉన్నాయి అనుకోండి. సో ఈ రెండింటిని కలయిక కలిపితే ఏందైతే నెక్స్ట్ జనరేషన్ అనేది మనకు ఈ టెన్ ప్లస్ అనేది ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఎందుకంటే ఇక్కడ ట్వంటీ ఇక్కడ టెన్ ఈ రెండు మిక్స్ అయినప్పుడు ఏమవుతుంది, సో ఇక్కడ ఈ టెన్ నుండి మనకు నెక్స్ట్ జనరేషన్ అనేది మిల్క్ కెపాసిటీ అనేది పెరగడం జరుగుతుంది. సో the ఇలాంటి పర్పస్లో మన దగ్గర ఉన్న బర్రెలను కానీ ఆవులను కానీ ఇలాంటి సెమన్ యూజ్ చేసి డెవలప్ చేసుకోవాలి. సో ఇలాంటి ఈ ప్రాసెస్నే బ్రీడ్ డెవలప్మెంట్ అంటారు. మళ్ళీ ఇంకొకటి ఏంది అని అంటే ఏదైతే మంచి మిల్క్ లైన్స్ ఉంటాయో చాలా వరకు, ఇది ఎక్కడ అంటే ఇది నార్మల్ బేసిక్ వరకే చెప్తున్నా, ఎందుకంటే కొత్తగా ఎవరైతే బ్రీడ్ డెవలప్కి రావాలనుకుంటారో సో ఇప్పటికే బ్రీడ్ డెవలపింగ్లో ఉన్న వాళ్ళు అయితే చాలా డెప్త్గా ఉంటారు, డీప్గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఫ్యామిలీ రికార్డ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను వచ్చేసి నా పేరు లక్ష్మణ్, మా నాన్న పేరు ఆనంద్, మా మమ్మీ పేరు అనిత, మా తాతయ్య పేరు సోసో, ఇట్లా మా నాన్నమ్మ పేరు సోసో, మా అమ్మమ్మ పేరు ఇది, ఇదంటే అంటే నాకు ఒక ఫ్యామిలీ హిస్టరీ ఉంది. సో ఒక బుల్కి వచ్చేసి కూడా ఒక ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది. ఏంటంటే వాళ్ళ నాన్న ఎవరు, వాళ్ళ మమ్మీ ఎవరు, వాళ్ళ అమ్మమ్మ ఎవరు, వాళ్ళ నానమ్మ ఎవరు, ఆ బుల్కు పుట్టిన దూడలు ఎలా వర్క్ చేస్తున్నాయి, ఆ బుల్కు పుట్టిన ఫీమేల్స్ కానీ మేల్స్ కానీ వాటి కెపాసిటీ ఎట్లుంది, వాటి పర్ఫార్మెన్స్ ఎట్లున్నది అనేది ఎవరైతే డీప్గా బ్రీడింగ్లో ఉంటారో వాళ్ళకి అనేది క్లియర్గా తెలుస్తూ ఉంటుంది అన్నట్టు. సో మీరు కొత్త కొత్తగా ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి ఈరోజు డీటెయిల్గా నేను చెప్తా. బేసిక్గా ఫస్ట్ మనం ఏం నేర్చుకోవాలి, మన దగ్గర ఉండాల్సిన ఏంటి అనేది ఈరోజు మీకు చెప్పడం జరుగుతుంది. ఇవి నేర్చుకున్నారంటే మీరు కూడా డీప్గా బ్రీడింగ్లోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. ముందుగా ఇది తెలిస్తేనే అది ఇది తొలిమెట్టు అన్నట్టు. ఇలాంటి ఒక ఎక్విప్మెంట్ మన దగ్గర ఉండాలి. సో ఆ ఎక్విప్మెంట్ ఏంటిది అని అంటే మేజర్గా వచ్చేసి మూడు. ఈ మూడింటిని ఎట్లా వాడుకోవాలి, ఏం చేయాలి, దాంతో ఏం యూజ్ అవుతుంది అనేది ఈరోజు మీకు వీడియోలో చెప్తా. సో ఫస్ట్ వచ్చేసి మనం ఈ క్యాన్ చూసుకోవచ్చు. చాలా రెగ్యులర్గా ఈ క్యాన్ చాలామంది రెగ్యులర్గా చూస్తూ ఉంటారు. ఎక్కడ చూస్తారు అని అంటే గోపాల మిత్రుల దగ్గర కానీ, ఎవరైతే ఏ ఏ టెక్నీషియన్స్ కానీ, ఎవరైతే ప్రాక్టీషనర్స్ ఉంటారు కదా, సో వాళ్ళందరి దగ్గర ఈ క్యాన్ మనం చూడడం జరుగుతుంది. ఏదంటే ఈ క్లారిటీ మనకు ఉండాలి. ఇక్కడ వచ్చేసి బిఏ అని ఉంది. ఈ బిఏ అనే దాంట్లో మనం సెమన్ స్టోర్ చేయొచ్చు. ఇందులో క్యాన్స్టర్స్ ఉంటాయి అన్నట్టు. ఆ క్యాన్స్టర్స్ కూడా మీకు చూపిస్తా. ఈ బిఏ అనేది ఇక్కడ ఇది దీని కెపాసిటీ. బిఏ అంటేనేమో మనకు క్యాన్స్టర్స్ ఉంటాయి, అందులో సెమెన్ స్టోర్ చేయడానికి వర్క్ చేస్తాయి. దీన్ని ఎక్కువ శాతం మూవ్ అంటే ఎక్కడైతే ఉంచుతామో అక్కడనే ఉంచాలి, దీన్ని ఎటు పడితే అటు పట్టుకోవడానికి నడవది. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ టీఏ ఉన్నది, అది ఫిఫ్టీ ఫైవ్ ఉంది. ఫిఫ్టీ ఫైవ్ అంటే ఫిఫ్టీ ఫైవ్ లీటర్స్ అంటే దాని కెపాసిటీ. టీఏ అంటేనేమో మనకేంటంటే నైట్రోజన్ను మనం స్టోర్ చేసుకోవడానికి కానీ అదొక బ్యాకప్ can అన్నట్టు. ఎందుకనంటే నైట్రోజన్ అనేది మనకు తీసుకొచ్చుకోవడానికి, ఎవరికైనా షేర్ చేయడానికి, మెయింటైన్ చేయడానికి, అందులోకి వెళ్ళి తీసి ఇందులో పోయడానికి, అది కూడా దానికి అతేందనేది చూద్దాం. ఫస్ట్ అయితే ఇది చూద్దాం. సో ఇక్కడ బీఏ ఉన్నది, ఇది క్యాన్సర్స్ ఉంటాయి. ఇక్కడ కూడా బీఏ ఉన్నది, ఇందులో కూడా క్యాన్సర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మనం ఏదైనా సెమెన్ ట్రాన్స్ఫర్ కోసం ఎవరైతే మనం ఇది ఈ సెమన్ను మనం ఈరోజు మన ఫామ్లా లేకపోతే వేరే ఫామ్లా ఎక్కడనైతే ఎక్కడ రిక్వైర్మెంట్ ఉంటే అక్కడికి ఇందులో నుండి సెమన్ తీసుకొని ఇందులో పెట్టుకొని ఈ సెమన్ తీసుకొని ఎక్కడ పడితే అక్కడ మనం ఆన్ టైంలో తీసుకొని వేసుకోవడానికి ఈ క్యాన్ మంచిగా ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఈ ఈ క్యాన్ వచ్చేసి కంపల్సరీ ఉండాలి. ఎవరైనా చిన్న ఫార్మర్స్ ఉంటే ఈ రెండున్నా సరిపోతుంది, ఇంత పెద్దది లేకపోయినా కానీ ఈ రెండున్నా సరిపోతుంది. ఇది వచ్చేసి త్రీ లీటర్ can. ఇందులో వచ్చేసి ఎన్ని క్యాన్సర్స్ ఉన్నాయో చూద్దాం మనం. ఇందులో వచ్చేసి ఎన్ని క్యాన్సర్స్ ఉన్నాయో చూద్దాం. సో ఇలా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇది డ్రై ఉన్నది, ఎందుకంటే దీన్ని ఇప్పుడు మనం అవసరం లేదు కాబట్టి. సో ఇందులో నంబరింగ్ ఉంటుంది, క్యాన్స్టర్స్ ఉంటాయి, ఇందులో ఆరు ఉన్నాయి. ఇలా క్యాన్స్టర్ క్యాన్స్టర్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. సో ఇలా ఉంటుంది, మీ అందరికీ తెలుసు. ఈ త్రీ లీటర్ క్యాన్లో మనం ఎన్ని మెయింటైన్ చేయొచ్చు అని అంటే కమ్సే కమ్ మనకు మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల దాకా ఫ్రీగా మెయింటైన్ చేయొచ్చు. నాలుగు వందలు వేసుకోండి మీరైతే. క్యాన్లో వచ్చేసి ఐదు వందల స్ట్రాల్ దాకా మనం మెయింటైన్ చేయొచ్చు ఈజీగా. సో ఐదు వందల స్ట్రాల్ అంటే ఎప్పుడు దాకా యూజ్ చేసుకోవచ్చో మీకే వదిలేస్తున్నా, ఎందుకంటే మీ రిక్వైర్మెంట్ని బట్టి. ఈ బీఏ థర్టీ ఫైవ్ వచ్చేసి thirty five litre capacity. B A అంటే మనం సెమన్ స్టోర్ చేసేది. సో సెమన్ స్ట్రాస్ అనేది ఇందులో స్టోర్ చేసుకోవడానికి. ప్లస్ కంపల్సరీ లిక్విడ్ నైట్రోజన్ అనేది మనం ఫిల్ చేసుకోవాలి. ఇది వచ్చేసి కమ్సే కమ్ పదిహేను నుండి ఇరవై రోజులు దీనిలో లిక్విడ్ లిక్విడ్ నైట్రోజన్ అనేది ఉండడం జరుగుతుంది. ఎంతని బట్టి కూడా ఇలా మెయింటెనెన్స్ అని ఉంటుంది. ఎందుకనంటే బాగా హాట్ ఉన్నప్పుడు కానీ, మనం ఊకూకి ఓపెన్ చేసినప్పుడు కానీ, ఇప్పుడు చూడండి దీన్ని ఓపెన్ చేస్తే పొగలు వస్తాయి, లిక్విడ్ నైట్రోజన్ ఉన్నది చూసుకోవచ్చు. సో ఇట్లా ఓపెన్ చేసుకుంటే పెడితే కూడా మనకు లిక్విడ్ లిక్విడ్ నైట్రోజన్ అనేది లాస్ అవుతూ ఉంటాం కదా. సో ఎప్పుడైతే మేజర్గా అవసరం ఉంటుందో దీన్ని అప్పుడు మాత్రమే యూజ్ చేయాలి. ఇందులో వచ్చేసి ఆరు క్యాన్సర్స్ ఉంటాయి, ఇవి ఇంతకుముందు చూపించినట్టు. సో ఇందులో సెవెన్ వచ్చేసి దగ్గర దగ్గర వెయ్యి నుండి పన్నెండు వందల సెవెన్ స్ట్రాలు ఈజీగా మెయింటైన్ చేయొచ్చు ఇందులో. సో ఇది లాంగ్ టైం యూజ్ అంటే ఎవరైతే పెద్ద ఫార్మ్స్ ఉంటాయో, మంచి బ్రీడర్స్ ఉంటారో వాళ్ళు మాత్రం యూజ్ చేస్తారు. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే యూజ్ కూడా యూజ్ చేయొచ్చు. ఓకే, ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ లీటర్ can. దీనికి లిక్విడ్ నైట్రోజన్ మెయింటైన్ చేసుకోవాలి, ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఉంటుంది. ఇందులో వెయ్యి నుండి పన్నెండు వందల సెవెన్ ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. ఇక లాస్ట్ వచ్చేసి ఇది ఒక క్యాను, ఇది వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ లీటర్, ఇది బ్యాకప్ can. TA అని ఉంటుంది చూసుకోవచ్చు ఇక్కడ. టీఏ అని అంటే మనకేంది అని అంటే ఓన్లీ లిక్విడ్ నైట్రోజన్ను బ్యాకప్గా ఉంచుకోవడానికి. ఇందులో లిక్విడ్ నైట్రోజన్ ఉంటుంది. మనకి ఎప్పుడైతే ఇందులో అయిపోతుందో, అయిపోయినప్పుడు ఇందులోకి వెళ్ళి డైరెక్ట్ ఈ క్యాన్తో ఇందులోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో వేసుకొని ఇది ఫిల్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే దీన్ని ఊరికి ఓపెన్ చేస్తాం కదా, ఓపెన్ చేసినప్పుడు అలా ఎవాపరేట్ అయిపోతుంది. ఇది అయిపోయిన కొద్దీ మనం ఇలా నింపుకోవాలి. ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు ఇది ఇది కూడా బ్యాకప్లో మనం నింపి పెట్టుకోవాలి. సో ఈ క్యాన్ ఈ can maintain చేయాలంటే కంపల్సరీ can ఉండాలి. అదే ఈ can maintain చేయాలంటే కూడా ఉండాలి, కానీ మరి చిన్నది కూడా వర్క్ అవుతుంది దీనికి. దీనికి మాత్రం ఇంత పెద్ద can maintain చేయాలంటే ఇంత పెద్దది బ్యాకప్ can ఉండాలి. చెప్పినా కానీ వీటి రేట్లు కూడా చెప్పాలి కదా. ఇది ఎప్పుడు పడితే మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ అంటే జిఎస్టీని బేస్ చేసుకొని కానీ మార్కెట్లో రేట్ను బట్టి కానీ ఉంటుంది. సో సప్లయర్ను బట్టి, కంపెనీని బట్టి, క్వాలిటీని బట్టి అవన్నీ మీకు ఉంటాయి కాబట్టి సో అది తెలిసిన ముచ్చటనే కదా. సో మేము మనమైతే మూడు సంవత్సరాల కింద తీసుకున్నాం. మూడు సంవత్సరాల కింద తీసుకున్నప్పుడు దీని రేట్ వచ్చేసి ట్వంటీ నైన్ థౌజండ్. ఇది ఇండియన్ ఆయిలే, ఇది ఇండియన్ ఇండియన్ ఆయిలే, ఇది ఇండియన్ ఆయిలే. ఇవి హెచ్ఎస్బి నుండి తీసుకోవడం జరిగింది. స్పర్మ్ బయోటెక్ నుండి మనం ఇది తీసుకోవడం జరిగింది. బిగినింగ్లో సెమన్ గురించి తెలుసుకొని పోయినప్పుడు అక్కడ తీసుకోవడం జరిగింది, ఆ స్పర్మ్ బయోటెక్లో తీసుకోవడం జరిగింది. సో దీని రేట్ వచ్చేసి twenty nine thousand three years back. దీని రేట్ వచ్చేసి థర్టీ టూ థౌజండ్. దీని రేట్ వచ్చేసి లెవెన్ థౌజండ్కి అప్పుడు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనకి ఇవి కావాలనుకుంటే మనకు ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయి, మేజర్గా ఇండియా మార్ట్లో అవైలబుల్ ఉంటాయి. ఎవరికైనా కావాలంటే ముందే తీసుకొని పెట్టుకోండి. ఈ సెమన్ పైన ఇలాంటి దీనిపైన ఈరోజు చేసిన ఈ వీడియో పైన కానీ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఈ ఫిబ్రవరి ఫస్ట్ రోజు మనం ఒక సెమన్ సమ్మిట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే ఇంకా రిజిస్ట్రేషన్ కాలేదో రిజిస్ట్రేషన్ కాని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోండి. కింద నంబర్స్ డీటెయిల్స్ ఇచ్చేస్తా. సో దానికి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఏంది అంటే ఆ మేజర్గా తీసుకొచ్చే విషయాలు ఏమున్నాయి అని అంటే ఈ బ్రీడింగ్ అనేది ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే బెటర్ రిజల్ట్ ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మేము మనం ఏ ఏ టాప్ క్వాలిటీ బుల్స్ మన దగ్గర ఉన్నాయో అవి కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళకి మనము ఇవ్వడానికి కూడా హెల్ప్ఫుల్ అంటే ఇవ్వ ఇవ్వడానికి కూడా మేము రెడీ ఉన్నాం. మా దగ్గర మంచి మంచి బుల్స్ ఉన్నాయి, ఏ ఏ బుల్స్ ఉన్నాయి అనేది కూడా మేము చెప్పడం జరుగుతుంది. దాని గురించి కూడా ఒక వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. ఏ ఏ బుల్స్ ఉన్నాయో ఆ బుల్స్ ఏమని కూడా మీకు కావాలంటే మేము ఇస్తాం. మీ దగ్గర ఇలాంటి ట్యాంక్స్ ఉంటే మీకు ఇవ్వడానికి ముందు ముందుంటాం. ఇంకొక విషయం వచ్చేసి ఇదే ఈ ప్రెగ్నెన్సీ ఇష్యూస్ ఉంటాయి కదా, ఏదైతే బర్రెలు కట్టకపోవడం కానీ, రిపీట్ కానీ, రిపీట్ బ్రీడింగ్ కానీ, రిపీట్ కానీ అలాంటి సమస్యలు ఏదైతే మీకు ప్రెగ్నెన్సీ చేయడానికి బర్రెల విషయంలో వచ్చే ప్ర సమస్యలు ఉంటాయి కదా, అదే ఇంట్రాయూటినల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. సో ఆ ప్రా ఆ ప్రాబ్లమ్స్ పైన కూడా మేము అవగాహన కల్పించడానికి ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది. అలాగే మిల్క్ ఎలా మిల్క్ ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి, బ్రీడ్ ఎలా డెవలప్ చేసుకోవాలి, సెమన్ ఎలా యూజ్ చేసుకోవాలి, సెమన్ ఎలా మెయింటైన్ చేయాలి, ఇలాంటి చాలా విషయాలపైన ఆ రోజు మీటప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీరు దానికి రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. సో ఎంత ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకో. ఇంకేమైనా డౌట్స్ కానీ ఇంకేమైనా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఎవరికైతే సెమన్ కావాలి అన్న, మీ దగ్గర ఉన్న బుల్స్కి సెమన్ తీసుకోపోతాం, ఏదైనా టాప్ క్వాలిటీ బుల్స్ ఉంటే మేము సెమన్ తీసుకోపోతాం, ఆవులకు సంబంధించిందైనా లేకపోతే మన బర్రెలకు సంబంధించిన ఏదైనా సెమన్ తీసుకోవడానికి మీరు రెడీ ఉంటే మీరు వచ్చేటప్పుడు మాత్రం ఇలాంటి ఈ బిఏ బిఏ త్రీ can అంటే త్రీ లీటర్ కెపాసిటీ ఉన్న క్యాన్ ఒకటి తీసుకొచ్చుకోండి. మనం మా దగ్గర ఉన్న ఇందులో ఇప్పటికైతే దాదాపు నాలుగు లక్షలు విలువ చేసే సెమన్ ఇప్పుడు మా దగ్గర ఉంది. సో అందులో మేము ఇవ్వడానికి రెడీ ఉన్నాం. ఎందుకనంటే మనతో పాటు నలుగురు ఎదగాలనే ఒక ఒక సిద్ధాంతం అనేది మేము పెట్టుకోవడం జరిగింది. సో మీకు మేము ఇక్కడ ఈ అవకాశాన్ని కల్పిస్తున్నాం. ఎవరైతే యూజ్ చేయాలి యూజ్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళు ఇలాంటి ఒక క్యాన్ తెచ్చుకుంటే మేము సెమన్ ఇవ్వడానికి రెడీ ఉన్నాం. దానికి ఎంత ఛార్జ్ చేయాలో అంటే మనం ఎంత తీసుకున్నా దానికి ఎంత ఉంటుందో అంతే తీసుకుంటే ఎక్కువ ఏం తీసుకునేది లేదు. ఇంట్రెస్ట్ ఉంటే క్యాన్ తెచ్చుకోండి, సెమన్ కొంటామండి, మీ ఫ్యామిలీలో బ్రీడింగ్ అనేది స్టార్ట్ చేసుకోండి. Okay right, bye.